కోరుకొండ మండలం అధికారులతో జరిగిన రివ్యూ సమావేశంలో పాల్గొని కీలక అంశాలపై అధికారులతో చర్చించారు రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బాలరామకృష్ణ ఈ సందర్భంగా ఎమ్మెల్యే భక్తుల మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి ప్రధాన ఎజెండా అని తాను పనిచేస్తున్నానన్నారు అందుకు ప్రజాప్రతినిధులు అధికారుల సహాయ సహకారాలు తనకు కావాలన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి వెంకటలక్ష్మి ఎంపీడీఓ అశోక్ కుమార్ జనసేన మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను నాయకులు దొడ్డి అప్పలరాజు మేడిశెట్టి శివరావు ముక్క రాంబాబు బదిరెడ్డి దొరజాజుల గణేష్ ఆకుల ఆదిత్య చదువు తన్నీరు తాతాజీ కామశెట్టి దొరబాబు రొంగల శ్రీను కిమిడి శ్రీరామ్ కోరుకొండ గ్రామ సర్పంచ్ పరిలక్ష్మి లక్ష్మి సరోజ వీర గణేష్ కాపవరం సర్పంచ్ జాజుల రాము తదితర నాయకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది ప్రజలందరూ కూడా ఏ రోజు ఒక మంచి ప్రణాళికలతో విజన కలిగినటువంటి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాడి కంటి తుడుపు తుడుస్తూ పేదవాడి ముఖాల్లో చిరునవ్వు ఉండడం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్ధ శ్రీ కొండల పవన్ కళ్యాణ్ గారు యువ నాయకులు ఒక టెక్నాలజీతో రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లి అమెరికా లాంటి దేశంతో కూడా మనం పోటీ పడాలన్న ఒక మంచి ఉద్దేశంతో నిరంతరం శ్రమిస్తున్నటువంటి లోకేష్ బాబు గారు ముగ్గురు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రోజు రోజుకి అభివృద్ధిని సంక్షేమాన్ని చక్కగా అమలు చేస్తూ ముందుకు వెళతాం అందులో భాగంగానే పల్లె పండుగ అనే కార్యక్రమం ఒక ఉప ముఖ్యమంత్రి వారి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి దాని ద్వారా చాలా రోడ్లు వేశాము మరిన్ని రోడ్లు శంకుస్థాపనలు చేశాము ఒక మూడు నాలుగు నెలల్లో ఈ రోడ్లన్నీ కూడా పూర్తి అయిపోతాయి అదేవిధంగా ఈ కొత్త ప్రణాళికలతో ముందుకు వచ్చినప్పుడు డ్రైనేజీ వ్యవస్థ గత ఐదేళ్లుగా కూడా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వీధి లైట్లు కానీ తాగునీరు మీద కానీ సరైనటువంటి దృష్టి పెట్టకపోవడం వల్ల వాళ్ళు సరైనటువంటి పద్ధతులు అభివృద్ధి చేయకపోవడం వల్ల తాగునీటి సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి అలాగే డ్రైనేజీ లేకపోవడం వల్ల ఈ మురికి నీరు బయటకు వెళ్ళకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు అదే విధంగా సిసి రోడ్లు లేకపోవడం వల్ల ఈ యొక్క ఊర్లో ప్రజలు కూడా తిరగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది డంపింగ్ యార్డ్ సరైనవి లేని లేకపోవడం వల్ల ఈ డంపింగ్ యార్డ్స్ కూడా ఎక్కడ ఏర్పాటు చేయలేదు దానివల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు అంతేకాకుండా శ్మశానాలు డెవలప్మెంట్ అనేది కూడా జరగలేదు ఈ వీధి లైట్లు ట్రాన్స్ఫారమ్స్ కూడా సక్రమంగా ఏర్పాటు చేయకపోవడం వల్ల సరైన పవర్లు కూడా అందించలేకపోతున్నాం ఇవన్నిటికీ పరిష్కార దిశగా ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి నియోజకవర్గంలో ఉన్నటువంటి సిసి రోడ్లు వ్యవసాయానికి సంబంధించినటువంటి పుంత రోడ్లు తాగునీరు అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డంపింగ్ యార్డ్స్ అన్ని సక్రమంగా నిర్వర్తించడం కోసం ఈరోజు పంచాయతీ సెక్రటరీలు అలా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ డిజిటల్ అసిస్టెంట్స్ ఏఈ ఎలక్ట్రికల్స్ ఏఈ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రాజు ఇలా మొత్తం వీళ్ళందరినీ కూడా పెట్టుకుని ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం దీని ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొండ పవన్ కళ్యాణ్ గారిని ఈ సంబంధించినటువంటి శాఖల మంత్రివర్యుల్ని అధికారుల్ని కూడా వారితో మాట్లాడి నిధులు తీసుకొచ్చి ఈ పూర్తిగా డ్రైనేజీలు ఏదైతే ఉన్నాయో ప్రయారిటీ చేసుకుని ప్రయారిటీ ప్రకారం డ్రైనేజెస్ సీసీ రోడ్లు కుంత రోడ్లు రింక్ రోడ్లు అలాగే అత్యవసరమైన తాగునీటి సమస్యను పరిష్కరించే దిశగా ప్రణాళికలు తయారు చేస్తున్నాం త్వరలో ఇవన్నీ కూడా మంచి బడ్జెట్ తీసుకొచ్చి ఒక మూడు నెల మూడు నాలుగు నెలల్లో కూడా ఇవన్నీ కూడా పనులు ప్రారంభించి ప్రజలకి సౌకర్యవంతంగా ఉండే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా మాత్రం రాబోయే రోజుల్లో రాజనగరం నియోజకవర్గం ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా మారుస్తామని చెప్పి మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి